చూడలే బటల్మ్యాన్ కొడిపోయింది చూస్తున్నా చూడతా అజే ఓ హాయ్ వొడే సర్ప్రైజ్ శృతి గారు మీరండి ఇక్కడ ఏ రాకూడదా రాకూడదని కాదు మీరు అదేనండి నా చెల్లెలు నా సిస్టర్ ఓ దానికి మంచి డ్రెస్ సెలెక్ట్ చేద్దాం వచ్చాను ఆ నాకు మంచి డ్రెస్ సెన్స్ ఉందని దాని ఫీలింగ్ అందుకే షాపింగ్ వచ్చాను ఓ ఆఫ్ కోర్స్ నేను ఎప్పుడు మంచిదే సెలెక్ట్ చేస్తానండి ఓన్లీ బట్టలు మాత్రమే కదండి ఏదైనా బాగా సెలెక్ట్ చేస్తాను యూనో మంచి సెలెక్ట్ చేసుకోవాలంటే సపరేట్ టాలెంట్ కావాలండి ఆ టాలెంట్ ఏదో నా దగ్గర ఉందండి దాని ఫీలింగ్ ఒకసారి మనలో ఉన్న టాలెంట్ మనకే తెలియదు యూనో అదంతా బై బర్త్ రావాలండి సెలెక్షన్ అవన్నీ బై బర్త్ రావాలంటారు ఏంటందండి శృతి గారు మీలాంటి బ్యూటీస్ అంతా షాపింగ్ రావడం తగ్గిపోయిందండి లేకపోతే ఇంత మంచి డ్రెస్ ఈ బొమ్మకు వేస్తారండి ఆహ్ యాక్చువల్ గా ఇది మీకు బాగా సూట్ అవుతుందండి ఆ నా ఉద్దేశం మీకు ఇష్టమైతే తీసుకోండి లేకపోతే లేదు నేను షాపింగ్ చేసుకుని వస్తాను బై కుమార్ హాయ్ నేను షాపింగ్ వచ్చాను ఇక్కడ ఒక డ్రెస్ నచ్చింది హ నీకెలా తెలుసు

మన కాలేజ్ లో బ్రిలియన్ స్టూడెంట్ గా పేరు తెచ్చుకున్న మిస్టర్ స్వామి తన విజయ రహస్యం నీకు చెప్తాడు సో హియర్ స్వామి నమస్కారం మనందరూ ఇరవై గంటలు బాగా చదువుకొని ఇంట్లో ఇంట్లో మంచి మాటలు మీరు ఎందుకుంటారు కర్మ కర్మ ఒక్క నెక్స్ట్ మీ అందరినీ ఉర్రు తొలగించడం కోసం డాన్స్ పర్ఫార్మెన్స్ బై అజయ్ పట్టణం ఇది ఒక వింత పట్టణం డబ్బున్నోళ్ళకి ఆకలి ఉండదు ప్రేమున్నోళ్ళకి ప్రేయస్ ఉండదు శంకరణ శంకర శంకరణ శంకర శంకర ఎక్కడినావా నేను హాస్టల్ అంతా వచ్చాను శంకరణ నువ్వు అంత నీవలేరా అంత నీ వల్లే శంకరన్న నా శృతి వస్తుంది శంకరన్న నా శృతి గుడ్ మార్నింగ్ చెప్పాను శంకరన్న మే ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం శంకరన్న నేను కలిసి కాపీ తాగాం శంకరన్న శృతి ముందు వస్తుంది శంకరన్న శృతి వెనకాల వస్తుంది ఇలా నీ కథలు చెప్పి చెప్పి నా ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ ఫ్లాష్ చేసేబ్యా ఏంటి శంకరన్న అమ్మాయిని చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు స్టిల్ లవ్ చేస్తూనే ఉన్నాను కానీ చెప్పలేకపోయాను మా నాన్న చాలా స్ట్రిక్ట్ నుంచుంటే తప్పు కూర్చుంటే తప్పు అమ్మాయిని చూస్తే తప్పు బార్లో కూర్చుంటే తప్పు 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 తప్పునే తప్పు చాలా చేసాడు అయినా సరే మా నాన్నని ఎదిరించి ఆ అమ్మాయి మీద నాకున్న ప్రేమను చెప్పాలని చెప్పేసావా లేట్ అయిపోయింది అయిపోయింది మా నాన్న పెద్ద జమీందారు తెలుసా మీ ఐదుగురు అన్నదమ్ములం ఫ్యామిలీ వంద ఎకరాల పొలం బగారే రిచ్ కానీ నేను స్టిల్ హెడ్ హోమ్ ఎందుకు చెప్పు నేను ప్రేమించిన అమ్మాయి ఈ పక్కనే ఉంటుంది ముగ్గురు పిల్లలు ముగ్గురితో హాయిగా సంసారం చేసుకుంటుంది అదే మనం ఒకరోజు ఇల్లు చూసాం ఇల్లే అమ్మాయిది రోజు పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తుంటుంది దూరంగా చూస్తాను ఆనందం నా ప్రేమ నా ఆ అమ్మాయి ఆగలేదు ఎందుకు ఏదో ఫ్లాష్ బ్యాగ్ నాన్న ఏంటరా నీ బాధ శంకరన్న సుతి నాకు ఈరోజు టోపీ ఈ వాచ్ గిఫ్ట్ ఇచ్చింది అంటే లవే కదా టోపీ వాచ్ అరే ఆ అమ్మాయి దీనికి టోపీ పెట్టి టైం బాగాలేదని వాచ్ గా ఇచ్చింది అరే ఈ గర్ల్స్ ఉన్నారే గర్ల్స్ ఫుల్లీ లోడెడ్ గన్స్ ఏంటన్నా నువ్వు అనేది సరదాగా అన్నా ఇలా ఇంకా టైం వేస్ట్ చేయకు నీ ఫీలింగ్స్ ఆ అమ్మాయి చెప్పేసి లేట్ చేసావనుకో నువ్వు నాలా తయారైపోతావు ఆ అమ్మాయి లవ్ చేసింది అనుకో వెరీ హ్యాపీ నో అంటే నో ప్రాబ్లం ఆ అమ్మాయిని లవ్ చేయడం ఆపేసి చదువుని లవ్ చేయడం సరేనా సరేన్నాది

ఏంటారు అలా చూస్తున్నావ్ ఏయ్ నేను లవ్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను ఆల్ ది బెస్ట్ చెప్పు అలా బఫున్ లా చెప్తావు ఏంటర్ బఫున్ చెప్పు బెస్ట్ చెప్పు బెస్ట్ ఆఫ్ లక్ ఆఫ్ లక్ కాదు ఫుల్ లక్ కావాలి నాకు బెస్ట్ ఆఫ్ ఫుల్ లక్ వెళ్ళి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు బుద్ధి అని మార్చు లేదా రూమ్ అని మార్చు